కాకినాడకు సంబంధించి జాతీయ రహదారిపై వర్ణమయ పుష్పాలంటే తెలుపు పసుపు చామంతులు ఎక్కడా లేని విధంగా ప్రకృతి సోయంగా ఆకట్టుకుంటూ ఉంటున్నాయి. ప్రధానంగా రైతులకు ఈ చామంతి పుష్పాలు కాసులు కురిపిస్తున్న పరిస్థితి నెలకొంది. మనం చూస్తున్నాం, ఏదైతే ఈ ప్రధాన రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారి పక్కన రైతు ఇటు ఈ పొలం వేసిన పరిస్థితి చూడటానికి ప్రధానంగా ఈ రహదారిపై వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఈ చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పుష్పాల వద్ద కుటుంబాల సమేతంగా ఫోటోలు తీసుకుంటూ ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువైపుగా వెళ్ళే వారంతా కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్నారు. రైతులకు ఒక రకంగా ఇవి కాసులు కురిపిస్తున్న పరిస్థితి కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. తెలుపు పసుపు కూడిన చామంతి పుష్పాలుగా ఇవి చూడటానికి అత్యంత ఆకర్షణీయంగా కనపడుతున్నాయి. రహదారి ఏదైతే జాతీయ రహదారికి ఇరువైపులా కూడా ప్రత్తిపాడు జాతీయ రహదారిని మనం చెప్పుకోవచ్చు. ఈ జాతీయ రహదారికి ఇరువైపులా కూడా ఈ పుష్పాలు ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా ప్రస్తుతం ఇంకా ఫిబ్రవరి సమీపిస్తున్న నేపథ్యం, జనవరి చివరి మాసం కావడంతో ఈ చిట్టిపొట్టి చామంతులు ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పర్వదినాల్లో దైవతామూర్తుల పూజా కార్యక్రమాలకు నిర్వహిస్తుంటారు. ప్రత్యేక బొకేలు తయారు చేసేందుకు సైతం ఈ పుష్పాలను అధికంగా వాడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో అత్యంత సుందరంగా కూడా ఆకట్టుకుంటున్న పరిస్థితి, రైతులంతా కూడా అక్కడ కోస్తున్న పరిస్థితి. ఏదైతే ఈ పుష్పాలు ఉన్నాయో ఈ తెల్లని పుష్పాలు ప్రతిరోజు కూడా సాయం సంధ్యా సమయంలో వీటిని కోసి అమ్మకాలు జరుపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా ఈ పంట పొలాల మధ్య ఈ తెల్లని అదేవిధంగా పచ్చ రంగు ఈ పసుపు పుష్పాలు ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటున్నాయి. దీంతో ఒక రైతులకు ఒక రకంగా కూడా కాసులు కురిపిస్తున్న పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో మార్కెట్లో పూలకు అధికంగా ధరలు ఉన్న పరిస్థితి. సాధారణంగా కనకాంబరాలు కానీ విరజాజులు కానీ ప్రస్తుతం మూర 100 నుంచి 150 రూపాయల వరకు కూడా అమ్మకాలు జరుగుతున్నాయి. అటువంటి తరుణంలో ఎక్కువగా దేవతా కార్యక్రమాలకు చామంతి పుష్పాలే వాడుతున్న పరిస్థితి, వాటికి కూడా రేట్లు అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి పుష్పాలు రైతులకు లాభసాటిగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా రైతులకు పర్యాటకులకు ఆహ్లాదకరమైన వాతావరణం కూడా జాతీయ రహదారిపై ఇటువంటి పుష్ప తోటలు అందిస్తున్నాయని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.